వాళ్ళు ఎక్కడ దబ్బా కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహము వాళ్ళ పార్టీకి పార్కు మధ్యలోనే ఉంటుంది కాసు బ్రహ్మానందరెడ్డి, అంతే కదా.
కేబీఆర్ పార్క్.
ఆ కేబీఆర్ పార్క్ చుట్టూ వీళ్ళంతా పొద్దున్న లేస ప్రదక్షిణలు చేసుకుంటూ తిరుగుతారు కదా.
ఆ! ఆ!
ktr కావచ్చు, హరీష్ కావచ్చు, వాళ్ళ నాయన అంటే సరే అప్పుడప్పుడు వస్తారు కావచ్చు, kcr కానీ కవిత వీళ్ళందరూ దాని చుట్టే తిరుగుతారు కదా.
ఆ! ఆ! అవును. పొద్దున, సాయంత్రం.
వాళ్ళు ఉన్నోళ్ళు కొంతమంది నాయకుల కాడ ఉండొద్దని ఉన్నది, కానీ వీళ్ళు ములాఖాత్ అంటే 369 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి పేరు మీద పార్క్ ఉంటుంది.
ఆ! హ్మ్.
వాళ్ళు అనుకునేటువంటి తెలంగాణ భవన్ ఏదైతే అంటారో బీఆర్ఎస్ భవన్, అది దాని మీద నిలబడితే ముంగట పాట కనబడుతుంది.
హ్మ్.
నీ అడ్రస్ చెప్పాలంటే ఇక్కడ ఉన్నది అంటే కేబీఆర్ పార్క్ పక్కనే చెప్తారు. నీ పార్టీ ఆఫీస్ అడ్రస్ కూడా, నీ ఇంటి అడ్రస్ కూడా ఎక్కడ అంటే అడ్జసెంట్ లేన్ టు ఏది ఒరిజినల్ అంత ముందు అడ్రస్ కూడా.
<laughs> ఆ! ఆ! అవును. అవును.
అంటే వాళ్ళు దాని పక్కకే ఆయన ఇల్లు, మొదటి ఇల్లు కూడా kcr అక్కడనే కదా.
అవును.
సో నీ అడ్రస్ చెప్పడానికి ఆ పొద్దున్న లేసి ఆ పార్క్ కనబడితే గది దీపిచ్చే సోయి కూడా ఆయన 10 ఏళ్ళలో ఎన్నడూ కలగలే వాళ్ళకు.
అవును.
ఇప్పుడేడ కలుగుతుంది పోయి వాళ్ళు దొంగలు. వీళ్ళంతా అవకాశం వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళంతా ములాఖాత్ అయినారు. ఏ కాంట్రాక్టర్ తెలంగాణకు వచ్చిందని చెప్పి వీళ్ళందరూ మేఘా కృష్ణారెడ్డిలు, ఆంధ్ర నారాయణ శ్రీ చైతన్యలు వాళ్ళేనే, నీ సీడ్స్ దొంగ ఇత్తనాలు వేసే కంపెనీలు కూడా అక్కడ వాళ్ళేనే.
హ్మ్. రైట్. హ్మ్.
వాళ్ళందరిట్లో వీళ్ళకి వాటాలు వచ్చినాయి, పైసలు కావాలి వీళ్ళకి. తెలంగాణ ఎక్కడ మన ఎక్కడ. ఇవాళ మళ్ళీ ఏంటంటే వీళ్ళని కౌంటర్ చేయాలంటే అక్కడిక్కడ దీన్ని ఆ వాదన తీసుకొచ్చి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు నిజమైన తెలంగాణ వాదులు అనుకుండేది అంటే ఇక్కడ వాళ్ళే వద్దురు కదా, ఈ ప్రాంతంలో ఉందరు కదా.
హ్మ్.
అవన్నీ వీళ్ళు చేసింది ఏం లేదు కదా.
అవును. హ్మ్.
ఇవాళ రాగానే మళ్ళీ ఫ్రిక్షన్. వాళ్ళు అంతకుముందు మొత్తం అంతకుముందు ఇప్పుడు.
హ్మ్.